శ్రీమద్భాగవతం నుంచి ఓ శక్తివంతమైన గాథనిప్పుడు మనం చూద్దాం. ఇది కేవలం ఒక కథ కాదు, ఒక మహావీరుడి పతనం, ఒక రాజ్యం తీసుకున్న అపూర్వమైన చాలా పెద్ద నిర్ణయం గురించిన కథ. పదండి, పాండవుల ఆ చివరి ప్రయాణంలోకి, ఒక యుగాంతం కథలోకి వెళ్దాం. ఈ కథ ఎలా మొదలవుతుందో తెలుసా? అర్జునుడి నోటి నుంచి వచ్చిన ఒకే ఒక్క వాక్యంతో. వినడానికే చాలా నాటకీయంగా, కాస్త రహస్యంగా ఉంటుంది. అదేంటంటే, మహారాజా, నా స్నేహితుడే నన్ను మోసం చేశాడు అని. ఆలోచించండి, అర్జునుడు అంత మాట అంటున్నాడు. ఆ మాటల్లోని ఆవేదన, ఆ నష్టం, ఆ ద్రోహం, అదే మన కథకి పునాది. ఓకే, ఇప్పుడు ఒకసారి ఆ దృశ్యాన్ని మనసులో ఊహించుకుందాం. అర్జునుడు తిరిగి వస్తున్నాడు, కాని విజేతగా కాదు, చెప్పలేనంత దుఃఖంతో పూర్తిగా కుంగిపోయిన ఒక వ్యక్తిగా తిరిగి వచ్చాడు. అసలిది ఎంత ఆశ్చర్యకరమైన మార్పో చూడండి. ఒకప్పుడు ప్రపంచంలోనే నంబర్ 1 యోధుడు. అలాంటివాడు ఇప్పుడు ఓడిపోయి తన దైవిక తేజస్సు అంతా కోల్పోయి నిలబడ్డాడు. గ్రంథాల్లో ఎలా వర్ణించారంటే, అతని ముఖం ఎండిపోయిన తామర పువ్వులా వాడిపోయిందట. చూసారా ఈ మార్పు ఎంత తీవ్రంగా ఉందో? ఒకప్పుడు దేవతలే ఆశ్చర్యపోయేంత కీర్తి అతంది. మరిప్పుడు దుఃఖంతో మాట కూడా పెగలని స్థితి. ఇంతకీ ఇంత పెద్ద మార్పుకు కారణమేమై ఉంటుంది? అర్జునుడి ఆవేదనే అసలు రహస్యాన్ని బయటపడుతుంది. తన శక్తికి మూలమేంటో, తన ప్రస్తుత నిస్సహాయతకు కారణమేంటో అన్నీ ఆ మాటల్లోనే తెలుస్తాయి. ఆ కారణం ఇంకెవరో కాదు, అతని ప్రాణస్నేహితుడు, మార్గదర్శి అయిన శ్రీకృష్ణుడి నిష్క్రమణ. అర్జునుడి నిరాశ ఎంత లోతైనదో అతని మాటలే చెబుతాయి. ఏమంటాడంటే, శ్రీకృష్ణుడి లేకుండా ఈ ప్రపంచం మొత్తం ఒక శవంలా, అసలు భరించలేనంత భారంగా మారిపోయిందట. అంటే చూడండి, కృష్ణుడి ఉనికి కేవలం అర్జునుడి శక్తికి మాత్రమే కాదు, ఈ ప్రపంచం యొక్క జీవశక్తికే ముడిపడుందన్నమాట. అర్జునుడే స్వయంగా కొన్ని ఉదాహరణలు చెబుతాడు. ఆ తేడా ఎంత స్పష్టంగా ఉందో చూడండి. కృష్ణుడు నాతో ఉన్నప్పుడు ఆ చాప లక్ష్యాన్ని ఛేదించి ద్రౌపదిని గెలుచుకున్నాను. చివరికి దేవేంద్రుడినే ఓడించాను. కాని అదే కృష్ణుడు లేకుండా ఇప్పుడు చూస్తే సాధారణ గొల్లల చేతిలో ఘోరంగా ఓడిపోయాను అని వాపోతాడు. అంతేకాదు, ఈ పోలిక ఇంకా కొనసాగుతుంది. కృష్ణుడు నాతో ఉన్నప్పుడు నా ఒక్క రథంతో భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు లాంటి శత్రు సముద్రాన్నే దాటేశాను. కాని ఇప్పుడు అదే గాండీవం, అవే అక్షయబాణాలు, అదే రథం అన్నీ ఒక్క క్షణంలో పనికిరాకుండా పోయాయి అని చెబుతాడు.
ఈ నష్టాన్ని, ఈ నిస్సహాయతను వివరించడానికి అర్జునుడు ఉపయోగించిన ఆ రూపకం వింటే మనసు చివుక్కుమంటుంది. ఏమంటాడంటే, అంతా ఒక్క క్షణంలో నిష్ప్రయోజనమైపోయింది. ఎలాగంటే బూడిదలో నెయ్యిపోసినట్టు, చెవిటి నేలలో విత్తనాలు చల్లినట్టుగా. సరే, ఇప్పటిదాకా అర్జునుడి వ్యక్తిగత దుఃఖం చూశాము. ఇప్పుడు దీని వెనక ఉన్న పెద్ద కథలోకి, ఒక యుగాంతాన్ని సూచించే విశ్వసంఘటనల వైపు వెళ్దాం. అర్జునుడి నష్టమనేది ఏదో ఒక్క వ్యక్తికి సంబంధించింది కాదు. ఇది చాలా పెద్ద క్షీణతకు ఒక ప్రతిబింబం మాత్రమే. అసలు కారణం కృష్ణుడి సొంత వంశమైన శక్తివంతమైన యదువంశం స్వీయ వినాశనం చేసుకోవటం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే, వారి అంతానికి కారణం బయటి శత్రువులు కాదు. యదువంశం ఎలా నాశనమైందో శ్రీమద్భాగవతం ఒక భయంకరమైన పోలికతో చెబుతోంది. వినండి. నీటిలో పెద్ద చేపలు చిన్న చేపల్ని ఎలా మింగేస్తాయో, అలాగే బలమైన యదువులు బలహీనులను, గొప్పవాళ్లు ఒకరినొకరు నాశనం చేసుకునేలా ఆ భగవంతుడే ప్రేరేపించాడు. అసలు ఆ యదువంశ నాశనం ఎలా జరిగిందో ఒక్కసారి ఆ విషాదకరమైన క్రమాన్ని చూద్దాం. అంతా మొదలైంది ఒక ఋషి శాపంతో. ఆ వంశం తనను తానే నాశనం చేసుకుంటుందని ఒక భవిష్యవాణి మొదలవుతుంది. ఆ తర్వాత ఒకానొక రోజు మద్యం మత్తులో యదువులు తమలో తామే పిడిగుద్దులతో కొట్టుకోవడం మొదలుపెడతారు. చివరికేమైందంటే కేవలం నలుగురైదుగురు తప్ప మొత్తం వంశం సర్వనాశనమైపోతుంది. అయితే ఇవి కేవలం యాదవుల కథ కాదు. ఇవి యుగాల మార్పుకు సంకేతాలు. పాండవులు, శ్రీకృష్ణుడు జీవించిన ద్వాపరయుగం ముగిసిపోయింది. కృష్ణుడి నిష్క్రమణతోనే చీకటి, కపటం, కలహాలు వీటితో నిండిన కలియుగం నెమ్మదిగా భూమిపై వ్యాపించడం మొదలైంది. మరి ఈ వార్త విన్న పాండవులు, ఈ కొత్త యుగం సంకేతాలను గుర్తించిన పాండవులు ఏం చేశారు? ఎలా స్పందించారు? ఇప్పుడు చూద్దాం. చుట్టూ మారుతున్న ప్రపంచాన్ని చూసి యుధిష్ఠిర మహారాజుకు ఒకటి అర్థమైంది, తమ సమయం అయిపోయిందని. వెంటనే తన సోదరులతో కలిసి ఒక అంతిమమైన, ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే తమ రాజ్యాన్ని, తమ బాధ్యతల్ని అన్నింటినీ వదిలేయాలని. వాళ్లు వదిలేసిందేంటో తెలుసా? కేవలం భౌతిక వస్తువులు కాదు, రాజవస్త్రాలు, ఖరీదైన ఆభరణాలు, వాళ్లు గెలిచిన రాజ్యం, వాళ్లు కూర్చున్న సింహాసనం, వాళ్ల సర్వస్వాన్ని వదులుకున్నారు. ఇది వాళ్ల సంపూర్ణ వైరాగ్యాన్ని చూపిస్తోంది. బయటకు కనిపించే వస్తువులే కాదు, వాళ్లు లోపలున్న బంధాలను కూడా తెంచుకున్నారు. నేను అనే అహంకారం, నాది అనే మమకారం, అన్ని భౌతిక అనుబంధాలు, ప్రాపంచిక బంధాలు, విధులు అన్నింటినుంచి వాళ్లు విముక్తి పొందారు. వాళ్లు తీసుకున్న నిర్ణయంలో ఉన్న ఆధ్యాత్మిక లోతు ఇది.
ఒక్కసారి ఆ దృశ్యాన్ని ఊహించుకోండి. ఒంటిమీద నారబట్టలు, విరబూసుకున్న జుట్టు. అలా వాళ్లు తమ రాజభవనం నుంచి బయటకు నడిచి వస్తున్నారు. ఎక్కడికి? ఉత్తరం వైపు. తమ చివరి ప్రయాణాన్ని మొదలుపెట్టారు. చూసేవాళ్లకి వాళ్లు పిచ్చివాళ్లలా కనిపించి ఉండొచ్చు. కాని వాళ్ల మనసు మాత్రం ఒకే ఒక్క లక్ష్యం మీద కేంద్రీకృతమై ఉంది. అయితే వాళ్ళ ఈ చివరి ప్రయాణాన్ని మనమొక పలాయనంగా చూడకూడదు. ఓడిపోయి పారిపోతున్నట్టు అస్సలు కాదు. ఇది ఒక చురుకైన ఆధ్యాత్మిక అన్వేషణ, ఒక కొత్త మార్గాన్ని వెతుక్కుంటూ వెళ్లడం. ఇక్కడ ఒక ముఖ్యమైన తాత్విక భావన దాగి ఉంది. దాన్ని ముల్లును ముల్లుతోనే తీయడం అంటారు. అంటే భూమిమీద ఉన్న దుష్టపాలకుల భారమనేది ఒక ముల్లు. దాన్ని తీయడానికి శ్రీకృష్ణుడు అనే ఇంకో ముల్లు ఉపయోగించబడింది. పని అయిపోయాక రెండు ముళ్లను పక్కన పడేశారు. కృష్ణుడి అవతారం, ఆయన నిష్క్రమణ వెనుక ఉన్న అసలు ఉద్దేశ్యం ఇదే. అందుకే పాండవుల ప్రయాణం ఒక ముగింపు కాదు. అది ఒక ఉన్నత స్థితికి చేరడం, ఒక ట్రాన్సెండెన్స్. తన ఆధారాన్నే కోల్పోయిన ప్రపంచం నుంచి విముక్తి వైపు వాళ్లు స్పృహతో తెలిసివేసిన అడుగు అది. ఆ ప్రయాణమంతా వాళ్లకు ఒకే ఒక్క లక్ష్యముంది. వాళ్ల మనసులన్నీ పూర్తిగా భగవంతుడి మీద కేంద్రీకరించారు. అలా స్వచ్ఛమైన భక్తి స్థితిని సాధించారు. ఆ ఏకాగ్రతే ఈ భౌతిక ప్రపంచానికి అతుక్కుపోయి ఉన్నవాళ్లకి ఎప్పటికీ అందని గమ్యాన్ని వాళ్లకి చేర్చింది. చూశారుగా, పాండవులు చీకటి ఆవరించిన ప్రపంచం నుంచి దూరంగా నడిచి వెళ్లారు. మరి వారి చివరి ప్రయాణం మనకు ఏం చెబుతోంది? మన జీవితంలో పాత మార్గం మూసుకుపోయినప్పుడు ఒక కొత్త మార్గాన్ని కనుగొనడం గురించి ఈ కథ మనకు ఏం సూచిస్తుంది? ఈ ప్రశ్నతో ఈ విశ్లేషణను ఇక్కడితో ముగిద్దాం. ఒక్కసారి ఆలోచించండి.
సరే, ఈరోజు మనం చర్చించబోయే అంశం గురించి ఆలోచిస్తుంటే నాకో ప్రశ్న తలెత్తుతోంది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన వీరుడు అనుకున్న ఒక వ్యక్తి, అపజయం ఎరుగని యోధుడు, ఒక్కసారిగా నిస్సహాయుడిగా, ఓడిపోయినవాడిగా మారితే ఎలా ఉంటుంది? అదే జరిగింది అర్జునుడికి. శ్రీకృష్ణుడి నిష్క్రమణ తర్వాత ఆ మహావీరుడు తిరిగి వచ్చినప్పుడు అతని పరిస్థితి పూర్తిగా మారిపోయింది. మన దగ్గరున్న ఆధారం శ్రీమద్భాగవతంలోని ఒక అధ్యాయం. ఈరోజు మన లక్ష్యం అర్జునుడి ఈ మార్పుకు కారణాలేంటో, ఆ తర్వాత పాండవులు తీసుకున్న ఆ కఠిన నిర్ణయమేమిటో లోతుగా పరిశీలించడం.
ఇది కేవలం ఒక యోధుడి పతనం కాదు. అంటే ఇది ఒక యుగం ముగింపునకు నాంది అని చెప్పాలి. కృష్ణుడి సాన్నిధ్యంలో ఉన్నప్పుడు అసాధారణంగా వెలిగిపోయిన ఒక వ్యక్తి ఆ వెలుగు మాయమయ్యాక తన అసలు స్వరూపాన్ని ఎలా చూసుకున్నాడు అన్నదే ఇక్కడ అసలు కథ.
ఇది వ్యక్తిగత శక్తికి, దాని వెనుక ఉన్న ఆ దైవిక శక్తికి మధ్య ఉన్న సంబంధాన్ని మన కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది.
ఓకే, ఇక విషయంలోకి వెళ్దాం. హస్తినాపురానికి తిరిగి వచ్చిన అర్జునుడు అసలు మామూలుగా లేడు. శోకంతో ముఖం పీకుపోయింది, కళ్లలో తేజస్సు పూర్తిగా మాయమైంది. గొంతు పూడుకుపోగా తన అన్నయ్య యుధిష్ఠిరుడి పాదాల దగ్గర కూర్చుని ఒకే ఒక్క మాటంటాడు. మహారాజా, బంధువు రూపంలో ఉన్న శ్రీహరి నన్ను మోసం చేశాడు. ఆ సంస్కృత శ్లోకముంది కదా, వంచితోహం మహారాజ్ హరిణా బంధురూపిణ అని. దేవతలను సైతం ఆశ్చర్యపరిచిన నా తేజస్సును ఆయన తనతో పాటు తీసుకుపోయాడు. ఈ మోసమనే మాట వింటుంటేనే గుండె తరుక్కుపోతోంది. తన ప్రాణ సఖుడిపై ఇంత పెద్ద ఆరోపణ చేస్తున్నాడంటే అతని ఆవేదన ఏ స్థాయిలో ఉందో.
ఇక్కడ మోసం అనే పదాన్ని మనం అక్షరాల తీసుకోకూడదు. అది నింద కాదు, అది ఒక చేదు నిజాన్ని అంగీకరించడం. అర్జునుడు ఏం చెప్తున్నాడంటే, నేను నాది అనుకున్న బలం, నాది అనుకున్న పరాక్రమం, నాది అనుకున్న విజయం ఇవేవి నావి కావు. అవన్నీ ఆయన నాకిచ్చిన అరువు సొమ్ము మాత్రమే. ఇప్పుడు అసలైన యజమాని తన వస్తువును తను వెనక్కి తీసుకున్నాడు, నన్ను ఒట్టివాడిగా మిగిల్చి వెళ్ళిపోయాడు అని. అదొక గొప్ప సత్యదర్శనం.
క్షణమది. అందుకేనేమో తన పాత విజయాలన్నీ గుర్తు చేసుకుని కుమ్మిలిపోతాడు.
అవును, అతను గతాన్ని తలుచుకుంటాడు. ద్రౌపది స్వయంవరంలో మత్స్య యంత్రాన్ని కొట్టింది తానే కావచ్చు. కాని అక్కడ గుమిగూడిన రాజులందరి తేజస్సును లాగేసింది కృష్ణుడి అండతోనే అంటాడు. ఖాండవ వనాన్ని దహించి, ఇంద్రుణ్ణి ఓడించి ఆ మయసభను నిర్మించుకోవడం, ఇవన్నీ కృష్ణుడి సాన్నిధ్యం వల్లే సాధ్యమయ్యాయి. యత్సన్నిధౌ అంటాడు. అంటే ఆయన దగ్గర ఉండటం వల్ల మాత్రమే అని దాని అర్థం.
అన్నింటికన్నా ఆశ్చర్యపరిచే విషయం, సాక్షాత్తు మహాదేవుడైన శివుడితో యుద్ధం చేసి పాశుపతాస్త్రాన్ని పొందిన ఘనత కూడా తనది కాదని ఒప్పుకున్నాడు. అది కూడా యత్తేజస అంటే కృష్ణుడి తేజస్సు తనలో ప్రవహించడం వల్లే సాధ్యమైందని. ప్రతి విజయం వెనక ఉన్న అసలు సూత్రధారి కృష్ణుడేనని ఇప్పుడు స్పష్టంగా గ్రహించాడు.
ఆ విజయాలన్నీ ఒక ఎత్తైతే, కృష్ణుడు లేనప్పుడు ఎదురైన ఒక్క పరాభవం మరొక ఎత్తు. అర్జునుడు చాలా బాధతో చెప్తాడు, అదే గాండీవం నా చేతిలో ఉంది, అవే బాణాలు నా అమ్ముల పొదిలో ఉన్నాయి, అదే రథం, అవే గుర్రాలు, రథం నడిపేవాణ్ణి కూడా నేనే. కాని కృష్ణుడు లేని క్షణంలో ఇవన్నీ బూడిదలో పోసిన హోమంలా నిష్ఫలమైపోయాయి. ఆ శ్లోకంలో భస్మన్హుతం అనే పదం వాడతాడు. ఎంత గొప్ప యజ్ఞం చేసినా బూడిదలో చేస్తే ఎలా వ్యర్థమో, కృష్ణుడు లేని నా పరాక్రమం కూడా అంతే వ్యర్థమని చెప్పడం అది.
ఒక క్షణం ఆగి, ఇది ఊహించుకోవడానికే కష్టంగా ఉంది. ఇక్కడే కథలోని అత్యంత అవమానకరమైన ఘట్టం వస్తుంది. ద్వారక నుండి కృష్ణుడి రాణులను మిగిలిన వారిని తీసుకొస్తుండగా దారిలో సామాన్య గొల్లవారు తనపై దాడిచేసి ఓడించారని, రాణులను ఎత్తుకుపోయారని చెప్తాడు.
ఒక బలహీనురాలిని ఓడించినట్టు నన్ను ఓడించారు అని విలపిస్తాడు.
సరిగ్గా. లోకవిజేత, దేవతలను గెలిచినవాడు ఇప్పుడు గొల్లల చేతిలో ఓడిపోయాడు. ఇది కేవలం శారీరక పరాజయం కాదు, ఇది ఒక అస్తిత్వ సంక్షోభం. తన ఉనికికి ఆధారమైన శక్తిని కోల్పోయిన జీవి యొక్క నిస్సహాయత అది. ఆ శక్తి ఉన్నంతసేపు తను అసాధారణుడు. అది పోగానే సాధారణ మానవుడి కంటే హీనంగా మారిపోయాడు. ఈ సత్యాన్ని అర్జునుడిప్పుడు పూర్తిస్థాయిలో అనుభవిస్తున్నాడు.
అర్జునుడి వ్యక్తిగత పరాభవం ఒకెత్తైతే, అతను ద్వారకలో చూసివచ్చిన దృశ్యం ఇంకా దారుణమైనది. కేవలం తన శక్తి మాత్రమే కాదు, కృష్ణుడి అండతో పెరిగిన యాదవ వంశం మొత్తం నాశనమైపోయింది. ఇది ఎలా జరిగింది? ఏ శత్రువైనా దాడి చేశాడా?
అదే ఇక్కడ విషాదం. బయటి శత్రువులెవరూ లేరు. అది ఒక అంతర్గత విస్ఫోటనం. బ్రాహ్మణ శాపం కారణంగా యాదవులు తమ వివేకాన్ని, సంయమనాన్ని పూర్తిగా కోల్పోయారు. వాళ్లు వారుణి అనే మద్యాన్ని సేవించి మత్తులో ఒకరినొకరు గుర్తుపట్టలేనంతగా మారిపోయారు.
ఆగండి, వాళ్లలో వాళ్లే పిడుగుద్దులతో కొట్టుకుని చనిపోయారా? ఇది నమ్మశక్యంగా లేదు. వాళ్లు మహావీరులు, వాళ్ల దగ్గర దివ్యాస్త్రాలున్నాయి. కేవలం మద్యం మత్తులో ఇంత ఘోరం జరిగిందా? లేక దీని వెనుక వేరే బలమైన కారణమేమైనా ఉందా?
మీ ప్రశ్న చాలా కీలకమైనది. పైకి చూస్తే అది మద్యం మత్తులా కనిపిస్తుంది. కానీ మూల గ్రంథం దీని వెనుక ఒక పెద్ద తాత్విక కారణముందని చెప్తోంది. ఇది భగవంతుని సంకల్పమే. భగవత్ ఈశ్వరస్య విచేష్టితం అని చెప్పబడింది. అంటే ఇది ఈశ్వరుని లీల, ఆయన ప్రణాళికలో ఒక భాగం.
ప్రణాళిక? సొంత వంశాన్ని నాశనం చేసుకోవడం ఒక ప్రణాళిక ఎలా అవుతుంది?
భూభారాన్ని తగ్గించడానికి. భాగవతంలో ఒక అద్భుతమైన పోలిక ఉంది. సముద్రంలో పెద్ద చేపలు చిన్న చేపలను, బలమైనవి బలహీనమైన వాటిని ఎలా తినేసి సమతుల్యతను కాపాడతాయో, అలాగే భగవంతుడు కూడా భూమికి భారంగా మారిన రాజులను అంతం చేయడానికి బలవంతులైన యాదవులను ఉపయోగించుకున్నాడు. ఆ పని పూర్తయ్యాక యాదవుల చేతే యాదవులను నశింపజేశాడు.
అంటే యాదవులు భూమికి భారంగా మారారని భగవంతుడే భావించాడా?
భారమంటే కేవలం జనాభా కాదు, అదుపులేని శక్తి కూడా భారమే. యాదవులు కృష్ణుడి అండతో అపారమైన శక్తిని పొందారు. కాని కృష్ణుడు వెళ్ళిపోయాక ఆ శక్తిని నియంత్రించే వినయం, ధర్మం వారిలో లోపించాయి. ఆ అదుపులేని శక్తి విచ్చలవిడిగా మారి ప్రపంచానికి హాని చేస్తుందని భావించి దానిని ఉపసంహరించడమే ఈ లీల యొక్క ఉద్దేశ్యం కావచ్చు. వారి శక్తి వారి వినాశనానికే కారణమైంది.
ఈ వార్తలన్నీ విన్నాక యుధిష్ఠిరుడి పరిస్థితిని ఊహించుకుంటేనే భయంగా ఉంది. తన ప్రాణం కన్నా మిన్నగా ప్రేమించే తమ్ముడు నిస్సహాయుడిగా తిరిగి రావడం, తమకత్యంత ఆప్తులైన యాదవులు నాశనమవడం, వీటన్నింటి అర్థమేమిటి? ఆయన ఏం నిర్ణయం తీసుకున్నాడు?
యుధిష్ఠిరుడు ధర్మరాజు, జ్ఞాని. ఆయన కేవలం సంఘటనలనే చూడలేదు, వాటి వెనుక ఉన్న కాలాన్ని, ధర్మాన్ని చూశాడు. కృష్ణుడి నిష్క్రమణతో ద్వాపరయుగం ముగిసి కలియుగం ప్రవేశించిందని ఆయన గ్రహించాడు.
లోభం, అసత్యం, హింస వంటి అధర్మ లక్షణాలు రాజ్యంలో, ప్రజలలో ప్రబలుతున్నాయని గమనించాడు. అంతెందుకు, చివరికి తన హృదయంలో కూడా ఈ దుర్గుణాలు ప్రవేశిస్తున్నాయని ఆయనకు అర్థమైంది.
తనలో కూడానా?
అవును, అదే ఆయన గొప్పతనం. తనలో కూడా ఆ మార్పును గమనించాడు. ఇక తమ పాత్ర ముగిసిందని, ఈ లోకాన్ని, ఈ రాజ్యాన్ని వదిలి వెళ్లవలసిన సమయం ఆసన్నమైందని నిశ్చయించుకున్నాడు. ఈ కలియుగపు లక్షణాలున్న రాజ్యాన్ని పాలించడం కన్నా తప్పుకోవడం ఉత్తమమని భావించాడు.
వెంటనే తన మనవడైన పరీక్షిత్తుకు, అంటే అభిమన్యుడి కుమారుడికి పట్టాభిషేకం చేసి సామ్రాజ్యభారాన్ని అప్పగించాడు. ఆ తర్వాత పాండవులు, ద్రౌపది తమ చివరి ప్రయాణాన్ని మొదలుపెట్టారు. యుధిష్ఠిరుడు రాచవస్త్రాలను త్యజించి అహంకారాన్ని, మమకారాన్ని పూర్తిగా వదిలిపెట్టి నిర్మమో నిరహంకారః అయ్యాడు. సర్వబంధాలను తెంచుకుని ఉత్తర దిక్కుగా తన ప్రయాణాన్ని ప్రారంభించాడు.
ఆ నడక కూడా సాధారణమైనది కాదు. వెనక్కి తిరిగి చూడకుండా, ఎవరి మాట వినకుండా, ఒక పిచ్చివాడిలా లేదా ఉన్మత్తుడిలా, మూలగ్రంథంలో జడోన్మత్త పిశాచవత్ అని వర్ణించారు. అలా నడుస్తూ వెళ్ళిపోయాడు. అంటే లౌకిక ప్రపంచంతో తనకున్న సంబంధాన్ని పూర్తిగా తెంచేసుకున్నాడు.
ఇది వింటుంటే వాళ్లు నిర్మించిన ఆ మహా సామ్రాజ్యం, వాళ్ల కీర్తి, బంధువులు అన్నింటినీ ఒక్క క్షణంలో ఎలా వదిలేసి వెళ్ళిపోయారా అని ఆశ్చర్యంగా ఉంది. అది చాలా పెద్ద నిర్ణయం కదా?
ఎందుకంటే వాళ్ళకి అసలు విషయం అర్థమైంది. ఏ కృష్ణుడి అండతో ఆ సామ్రాజ్యాన్ని నిర్మించారో, ఏ ధర్మాన్ని స్థాపించడానికి తాము నిమిత్తమాత్రులుగా పనిచేశారో ఆ మూలశక్తి ఇప్పుడు లేదు. ఆ శక్తి లేనప్పుడు ఈ సామ్రాజ్యానికి, ఈ కీర్తికి అర్థం లేదని గ్రహించారు. అందుకే దేనిమీద మమకారం పెంచుకోకుండా త్యజించగలిగారు. అది నిజమైన వైరాగ్యం. ఇది కేవలం భౌతిక ప్రయాణం కాదు, ఇది ఒక యోగ ప్రక్రియ. ఇంద్రియాలను మనస్సులో, మనస్సును ప్రాణంలో, ప్రాణాన్ని ఆత్మలో, ఇలా ప్రతిదాన్ని ఉన్నతమైన తత్వంలో విలీనం చేస్తూ చివరికి తన ఆత్మను అవ్యయమైన పరబ్రహ్మంలో ఐక్యం చేసుకోవడమే వారి లక్ష్యం. అతని సోదరులు, ద్రౌపది కూడా ఆయన్నే అనుసరించారు.
కాబట్టి మనం చూసిందేమిటి? ఒక మహావీరుడి శోకంతో మొదలైన ఈ కథ ఒక వంశం యొక్క స్వీయ నాశనానికి దారితీసి చివరికి ధర్మాత్ములైన పాండవుల మహాత్యాగంతో ముగిసింది. కృష్ణుడి రూపంలో ఉన్న దైవిక శక్తి ఉన్నప్పుడు ప్రపంచాన్నే జయించవచ్చు. అది లేనప్పుడు అదే వీరుడు ఒక గొల్లవాడి ముందు కూడా నిస్సహాయుడవుతాడు. లౌకికమైన శక్తి ఎంత అశాశ్వతమైనదో చెప్పడానికి ఇంతకంటే బలమైన ఉదాహరణ మరొకటి ఉండదేమో.
ఖచ్చితంగా. అందుకే ఈ అధ్యాయం చివర్లో ఒక అద్భుతమైన పోలిక ఉంది. కాలిలో గుచ్చుకున్న ముల్లుని తీయడానికి మరో ముల్లుని ఎలా వాడతామో, కంటకం కంటకేనేవ అని. అలాగే భగవంతుడు భూభారాన్ని తగ్గించడానికి దేవతల అంశంతో పుట్టిన యదువంశాన్నే ఒక సాధనంగా, ఒక ముల్లుగా ఉపయోగించుకున్నాడు.
భూమికి భారమైన ఇతర రాజులను యదువులతో తీసేశాడు. పని పూర్తయ్యాక ఆ రెండు ముళ్ళును త్యజించాడు.
అంటే యాదవ వంశం, పాండవులు వీళ్ళందరూ ఆ లీలలో పాత్రధారులేనంటారా? ఇది వినడానికి కొంచెం కఠినంగా ఉంది.
ఈ వ్యాఖ్యానం ప్రకారం అవును, ఆయనొక నటుడిలా, యథా నటః అంటారు. అవసరమైన రూపాలను ధరిస్తాడు, తన పాత్రను పోషిస్తాడు. పని పూర్తి అయ్యాక ఆ పాత్రలను, ఆ రంగస్థలాన్ని విడిచిపెట్టి నిష్క్రమిస్తాడు. యాదవులు, పాండవులు అందరూ ఆయన లీలలో పాత్రధారులే. ఆ లీల ముగిశాక ప్రధాన నటుడు రంగస్థలం నుండి నిష్క్రమించినట్టు ఆయన తన స్వరూపాన్ని ఉపసంహరించుకున్నాడు. మిగిలిన పాత్రలు కూడా తమ పాత్ర ముగిసిందని గ్రహించి నిష్క్రమించాయి.
ఇది శ్రోతలకు ఒక ఆలోచనను మిగిల్చే విషయం. ఒకవేళ భగవంతుడే ఒక నటుడిలా తన పాత్రను పోషించి నిష్క్రమిస్తే, ఈ ప్రపంచ రంగస్థలం మీద మనం పోషిస్తున్న పాత్రల గురించి, మనం శాశ్వతమనుకుంటున్న మన బలం, కీర్తి, సంబంధాల గురించి మనమేమాలోచించాలి? బహుశా తెరవెనుక ఉన్న అసలైన సూత్రధారి ఎవరో గుర్తు చేసుకోవాలనేదే ఈ కథలోని అంతిమ సందేశం కావచ్చు.